అది కరెక్ట్. అంటే మొత్తం 1000 మంది.
సార్, మనకు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మనకు ప్రభుత్వం ద్వారా 2,72,00,000 చేప పిల్లలు జనగాం జిల్లాకు కేటాయించడం జరిగింది సార్. దానిలో భాగంగానే ఈరోజు మనం గండిరామారంలో మనకు 4.5 లక్షల చేప పిల్లలను విడుదల కార్యక్రమంలో ఈరోజు ఒక బండి లోడు రిలీజ్ చేయడం జరిగింది సార్. ఇక్కడ ఘన్పూర్ రిజర్వాయర్లో దాదాపు 800 మంది సభ్యులు కలిగి ఉన్నారు సార్. అయితే మనకు దీంట్లో ఈ రిజర్వాయర్తో పాటు ఒక చెరువు ఉన్నది సార్. దానికి మొత్తానికి 9,36,000 చేప పిల్లలు ఈ సంవత్సరం టార్గెట్గా నిర్ణయించడం జరిగింది సార్. మీరు ఈ లాంచింగ్ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఈ మొత్తం జిల్లాలో ఉన్న మొత్తం 2,72,00,000 చేప పిల్లలను ప్రతి సంఘానికి ప్రతి మన 736 చెరువులలో వేయడం ఈ నెలాఖరు వరకు వేయడం జరుగుతుంది సార్. దానికి ప్రణాళిక సిద్ధంగా చేయబడినది సార్.
ఆర్డీఓ గారికి, డిఎఫ్ఓ గారికి, మరి ఇక్కడ ముఖ్యంగా ఫిషరీస్ కమ్యూనిటీ నుంచి వచ్చిన లీడర్స్ అందరికీ కూడా మరియు పబ్లిక్ అందరికీ, మీడియా వారి అందరికీ కూడా నమస్కారాలు. సో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ చేప పిల్లలు అనేది ఈ యొక్క రిలీజ్ అనే కార్యక్రమాన్ని మనము ప్లాన్ చేశాము. సో కొద్దిగా ఈ వర్షాల వల్ల కొద్దిగా ఆలస్యమైంది, బట్ సెప్టెంబర్ నెలలో ఇది కంప్లీట్ చేసుకొని మనం మోస్ట్లీ మార్చ్ ఏప్రిల్ కల్లా మొత్తం హై లెవెల్ ప్రొడక్షన్లోకి వెళ్ళేటట్టు మనము ప్రణాళిక ప్రకారం చేస్తున్నాము. సో ఆల్మోస్ట్ 2.73 crores fishes Jangaon జిల్లా వ్యాప్తంగా మనం రిలీజ్ చేస్తున్నాం. ఈ ఒక్క రిజర్వాయర్ పరిధిలో ఉన్న కాలువలు అన్ని కలిపి ఆల్మోస్ట్ 9.3 lakhs. Almost మీరు చూసుకుంటే ఒక 5% ఆఫ్ the entire Jangaon జిల్లా యొక్క చేప పిల్లలు ఇక్కడే ఈ రిజర్వాయర్ మీద డిపెండ్ అయినా అంటే సో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎంత డిపెండెన్స్ ఉందో ఈ రిజర్వాయర్ మీద. సో ప్రొడక్షన్ లెవెల్లో కానీ, ఉపాధిలో కానీ మహిళలు ఉన్నారు, మరియు ఇక్కడ మన ముదిరాజ్ సంఘం వాళ్ళు కూడా ఉన్నారు. సో అందరూ ఆల్మోస్ట్ ఒక 800 మెంబర్స్ సభ్యులు ఉన్నారు. ఇంకో 300 మంది అప్లికేషన్స్ కూడా ఉన్నాయంటే ఆల్మోస్ట్ ఒక 1200 మెంబర్స్ ఈ యొక్క సంఘంలో ఉన్న వాళ్ళు కూడా దీని మీద డిపెండ్ అయ్యారు. సో చాలా important reservoir. At the same time ఈ రిజర్వాయర్లో ఈ చేపలు వేయడం కూడా చాలా ఇంపార్టెంట్ ప్రక్రియ కాబట్టి ఇది నా యొక్క రిక్వెస్ట్ సంఘం వాళ్ళందరికీ కూడా దీన్ని జాగ్రత్తగా ప్రొడక్టివిటీ పెంచుకుంటూ అట్ the same time ఎక్కువ మంది ఇక్కడ బిజినెస్ కాకుండా సార్, ఇక్కడ మీరు రాకముందు కొంతమందితో మాట్లాడాం, కొంతమంది కోల్కతాకు కూడా బిజినెస్ చేశారు, కొంతమంది మహారాష్ట్రకు కూడా వెళ్ళారంటున్నారు. సో ఇంకా ఎక్కువ ప్లేసెస్కి కూడా మనము సేల్ చేయొచ్చు. లోకల్ లెవెల్లో మార్కెటే కాకుండా బయట మార్కెట్ కూడా సేల్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ ఇప్పుడు కొత్తగా ఆన్లైన్లో కూడా చేపలు అమ్ముతున్నారు. సో ఇప్పుడు చూస్తే అందరూ అప్పటికప్పుడు చేపలు పడుతున్నారు, ఐస్ డబ్బాలో వేస్తున్నారు, వన్ డే డెలివరీ అని చెప్పి ఆంధ్ర, తెలంగాణ అన్ని చోట్ల కూడా డెలివరీ చేస్తారు. సో ఎవరైనా యూత్ ఉన్నా కానీ సోషల్ మీడియాలో వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో అండ్ అమెజాన్లో కూడా ఈ చేపలు అమ్ముతున్నారు, లైవ్ చేపలు. సో దానికి కూడా మన ఈ రిజర్వాయర్ పరిధిలో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ మంది కూడా మనము అమ్ముకుంటే ఈజీగా ఉంటుంది. అట్ the same time ప్రభుత్వం కూడా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా ఈ మహిళలకి కూడా లోన్స్ ఇస్తున్నాం. సో ఇలాంటి లోన్స్ పెట్టుకోవాలి. మొబైల్ ఫిష్ అవుట్లెట్ అంటే చేపలు వంటలు చేసి అమ్మే ఫిష్ అవుట్లెట్స్ కూడా మీరు ఈ లోన్స్ తీసుకుంటే దయచేసి మేము కూడా దానికి సపోర్ట్ చేస్తాం ఇందిరా మహిళా శక్తి ప్రోగ్రాంలో. సో ఎక్కువ ఫిష్ అవుట్లెట్స్ కూడా, మొబైల్ ఫిష్ అవుట్లెట్ అంటే ఒక్క చోట నుంచి ఒక్క చోట మూవ్ అయ్యేదానికి బండి కూడా మేము ప్రొవైడ్ చేస్తాం కాబట్టి దాన్ని కూడా ఎక్కువ మంది సపోర్ట్ తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. సో ఇలా ప్రభుత్వం అన్ని విధాలుగా మత్స్యకారులకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ప్రజెంట్ ఈ చేప పిల్లల రిలీజ్తో పాటు ఆర్థిక సహాయం కోసం మహిళలకు ఎక్కువగా ఇందిరా మహిళా శక్తిలో కూడా మనము సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి దీన్ని అందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. సో మరొకసారి ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన ఫిషరీస్ వారికి మరియు సంఘం సభ్యులందరికీ కూడా వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ చెప్తూ, మరొకసారి ఈ సీజన్ రికార్డ్ లెవెల్లో ఫిష్ ప్రొడక్షన్ అవ్వాలి, రికార్డ్ లెవెల్లో మీకు ఎక్కువ డబ్బులు రావాలని మరొకసారి అందరికి కూడా విన్నవించుకుంటున్నాను. Thank you.
గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు, మన ఆర్డీఓ గారు, డిఎఫ్ఓ గారు, అదేవిధంగా మన గణపురం రిజర్వాయర్ మత్స్య పారిశ్రామిక సహకారం సంఘం అధ్యక్షులు సోమన్న గారు, మహిళా మత్స్యకారుల సహకార సంఘం అధ్యక్షురాలు నర్సమ్మ గారు, వేదిక పైన రాజు గారు, వెంకటేశ్వర్లు గారు, గట్టయ్య గారు, మన కమిషనర్ గారు, మీడియా మా మిత్రులందరికీ, ముదిరాజు కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు గణపురం రిజర్వాయర్లో 9,26,000 చేప పిల్లలను ప్రభుత్వ పరంగా ఉచితంగా పంపిణీ చేసి విడుదల కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. గణపురం రిజర్వాయర్ దాదాపు 1.5 TMC water, అంటే ఒక పెద్ద మన నియోజకవర్గంలోనే పెద్ద రిజర్వాయర్. దాదాపుగా ఈ రిజర్వాయర్లో 3 నుంచి 4 కోట్ల రూపాయల విలువైన చేపలు ఉత్పత్తి అవుతాయి అని నేను అనుకుంటున్నా. అంటే లేదు లేదంటే ఎన్ని టన్నులు వస్తుంది? దాదాపు 400 టన్నుల చేప ఈ ఒక్క రిజర్వాయర్లోనే వస్తుంది అని చెప్పి డిఎఫ్ఓ గారు చెప్తున్నారు. 400 టన్నుల చేప అంటే దాదాపుగా 4 కోట్లు వేసుకోవచ్చు ఇక, అంతే కదా. 400 టన్నులు అంటే 4 కోట్ల రూపాయల విలువైన చేప మన రిజర్వాయర్లో వస్తుంది. మరి ఈ 4 కోట్ల రూపాయల విలువైన చేప గణపురం, శివునిపల్లి, చాగల్ వాళ్ళే తినటానికి సరిపోయేంత మంది లేరు. తప్పకుండా ఇక్కడ పట్టిన చేపలను మనం బయటికి మార్కెటింగ్ చేయవలసిన అవసరం ఉన్నది. నేను డిఎఫ్ఓ గారిని కోరేది ఏంటి అంటే, మీ శాఖ ద్వారా చేపలను పెంచుడు ఒకటి, రెండవది వాటికి అమ్మటానికి కూడా మార్కెటింగ్ సౌకర్యాన్ని మనం కల్పించాలి. ఆ మార్కెటింగ్ సౌకర్యంలో ప్రిజర్వ్ చేయటానికి చేపలు బట్టి ఒక 3-4 రోజులు చేపలు ఉంచుకునే విధంగా ప్రిజర్వ్ చేసుకునే ఒక సౌకర్యం కల్పించాలి. ఇక్కడి నుంచి ఇతర ప్రాంతాలకు ఎక్స్పోర్ట్ చేయడానికి వీలుగా కూడా చేపలు పంపించే ఏర్పాటు చేయాలి. లేకపోతే మనం ఇంత పెద్ద వనరు ఏర్పాటు చేసినాం, దాదాపు 319 మంది మహిళా సంఘ సభ్యులు ఉన్నారు, 700 మంది మన మత్స్య కార్మికుల సంఘానికి సంబంధించిన సభ్యులు ఉన్నారు, ఇంకా 300 మంది దరఖాస్తు చేసుకుని ఉన్నారని చెప్తున్నారు. అంటే దాదాపు ఈ ఒక్క రిజర్వాయర్ మీద ఆధారపడి 1300 మంది సభ్యులు ఉన్నారు. 1300 మంది సభ్యులు కనీసము నెలకొక 10,000 రూపాయల చొప్పున సంపాదించుకునే పరిస్థితి ఉండాలి. వాళ్ళు చేపల వేటకు వెళ్తే నెలకు కనీసం 10,000, లేకుంటే వేటకు వెళ్ళిన రోజు ఒక 500 రూపాయల నుంచి 1000 రూపాయలు సంపాదించే పరిస్థితి ఉంటేనే వాళ్ళకు గిట్టుబాటు అవుతుంది, లేకుంటే అది గిట్టుబాటు కాదు. కాబట్టి ఆ గిట్టుబాటు అయ్యే విధంగా మనకు వాళ్లకు కావలసిన వలలు కానీ, కావలసిన శిక్షణ కానీ, మార్కెటింగ్ ఫెసిలిటీస్ కానీ మనం కల్పిస్తేనే బ్రహ్మాండంగా ఆ కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమాన్ని దయచేసి మనము నిరుత్సాహపరచవద్దు. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత ప్రభుత్వము ముందుకు వచ్చి ఉచిత చేప పిల్లల పంపిణీని చేపట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మత్స్య సంపద గణనీయంగా అభివృద్ధి చెందింది. అంతకుముందు చేపలు దొరకాలంటే కష్టమయ్యేది. నెలకోసారో, 3 నెలలకోసారో, లేకుంటే 6 నెలలకోసారో చేపలు దొరికేది. ఇవాళ ప్రతిరోజు ప్రతి ఊళ్ళో చేపలు దొరుకుతున్నాయి. ఎందుకంటే రిజర్వాయర్లలో నీళ్లు ఉంటున్నాయి, చెరువుల కుంటలలో నీళ్లు ఉంటున్నాయి, ప్రభుత్వం ఉచితంగా చేప పిల్లలు ఇస్తున్నది. కాబట్టి బ్రహ్మాండంగా అంతటా కూడా చేపలు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నాయి, పెరుగుతున్నాయి. కాకపోతే ఇక్కడ ఈ సంవత్సరం పొరపాటు జరిగిందని నేను అభిప్రాయపడుతున్నాను. నవంబర్ మాసంలో చేప పిల్లలు ఇస్తే మళ్ళీ వాళ్ళు ఏప్రిల్లోనే వేటకపోతే అప్పటి వరకు అది కిలో వరకు వస్తుందో రాదు. అలా కాకుండా ఆగస్టు చివరి వారంలో, జూన్ జూలైలో వర్షాలు పడతాయి, ఆగస్టులో రిజర్వాయర్లు, చెరువులు, కుంటలు నిండుగా ఉంటాయి. కాబట్టి ఆగస్టు చివరి వారంలో చేప పిల్లల పంపిణీ కనుక మనం చేపడితే, ఆగస్టులో చేపలు కనుక రిజర్వాయర్లో పోస్తే September, October, November, December, January, February, March, April, దాదాపు 8 నెలలు చేప కిలోన్నర వస్తుంది.
ఇప్పుడు పోసిన చేప కిలోనే ఉంటుంది, పట్టే టైంకి వచ్చే వరకు కిలోనే ఉంటుంది. కానీ అదే మనం ఆగస్టులో పోస్తే ఆగస్టు సెప్టెంబర్లోనే చేప పెరుగుతుంది. మరి మీరు చెప్పాలి నాకు, నేను చదువుకొని చెప్తానా, మీకేమో వాస్తవ రూపం మీకు తెలియాలి. చేప ఎదుగుదల అనేది ప్రధానంగా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్లోనే చేప ఎదుగుదల ఎక్కువ ఉంటుంది. తర్వాత చాలా తక్కువ ఎదుగుదల ఉంటుంది. అందుకని ఆగస్టు చివరి వారంలోనే చేప పిల్లలను చెరువులలో పోసే విధంగా కార్యక్రమాన్ని, కార్యాచరణను రూపొందించుకోవాలని చెప్పి కూడా నేను శాఖను కోరుతున్నా. మీ అధికారులను కూడా నేను తప్పకుండా మీ డిపార్ట్మెంట్తో కూడా నేను మాట్లాడతాను. కాకపోతే మా నియోజకవర్గంలోనే ఎక్కువ రిజర్వాయర్లు ఉన్నాయి. ఇవాళ ధర్మసాగర్ కావచ్చు, గన్పూర్ కావచ్చు, మల్లన్నగండి కావచ్చు, అశ్రావుపల్లి కావచ్చు, నవాపేట కావచ్చు, ఉప్పుగల్ కావచ్చు, ఇవన్నీ కూడా మా నియోజకవర్గంలో ఉన్న రిజర్వాయర్లు. ఈ రిజర్వాయర్లన్నీ కూడా దేవాదుల ప్రాజెక్టు కిందనే ఉన్నాయి. ఈ రిజర్వాయర్లో తప్పకుండా నీళ్లు ఉంటాయి. అంటే పూర్తి స్థాయిలో నీళ్లు లేకుండా చేపలు బతికేయడానికి అవసరమైన నీళ్లు ప్రతి రిజర్వాయర్లో ఉంటాయి. కాబట్టి ఈ రిజర్వాయర్ల ద్వారానే మా నియోజకవర్గంలో ఉన్న ముదిరాజులందరూ కూడా ఆర్థికంగా ఎదగాలని, వాళ్ళకు ఉపాధి లభించాలనేది నా ఆలోచన, నా ఆకాంక్ష అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇవాళ చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే గన్పూర్లో మహిళా మత్స్య కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మన రఘునాథ్ పల్లిలో, మండలగూడెంలో కూడా మహిళా మత్స్య కార్మిక సంఘం ఉన్నది. వాళ్ళు చేపలు రఘునాథ్ పల్లికి, జనగాం దానికి కూడా తీసుకుపోయి వాళ్ళు అమ్ముతూ ఉంటారు. ఇక్కడ కూడా మీరు రోడ్డు మీద పెట్టుకొని అమ్ముకునే పరిస్థితి ఉన్నది. మొన్ననే దాదాపు ఒక నెల రోజుల కింద గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మన గణపురం మున్సిపాలిటీని ప్రకటించిన తర్వాత ఈ మున్సిపాలిటీలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి 50 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఆ 50 కోట్ల రూపాయలలో 4 కోట్ల రూపాయలతోని బ్రహ్మాండమైన మార్కెట్ను మనం కట్టుకోబోతున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మన తిరుమలనాథ స్వామి గుడి ఆవరణ ప్రాంగణంలో ఎక్కడైతే ఇప్పుడు కూరగాయలు అమ్ముకుంటున్నారో లీజ్ బేసిస్ మీద, అక్కడ పర్మనెంట్ గా ఆ దేవాలయ భూమిని మన మున్సిపాలిటీ వాళ్ళు లీజుకి తీసుకొని అక్కడే మనము మార్కెట్ కడుతున్నాం. అక్కడ అన్ని రకాల కూరగాయలు, పండ్లు, పూలు, చేపలు, మటన్, అన్ని రకాల ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఫెసిలిటీని మనం ఏర్పాటు చేసుకోబోతున్నాం. దానికి 4 కోట్ల రూపాయలు కూడా మంజూరు అయింది. త్వరలోనే దానికి టెండర్స్ పిలిచి పనులు ప్రారంభిస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇక మా చెల్లెళ్ళు ఎవరు రోడ్డు మీద పెట్టుకొని చేపలు అమ్ముకోవాల్సిన అవసరం లేదు. బ్రహ్మాండంగా మార్కెట్కి పోయి చేపలు అమ్ముకునే విధంగా ఇంతకుముందు అక్కడెక్కడో ఫౌండేషన్ వేసింది, కారణాలు ఏమైనా నిధులు లేవని చెప్పి ఆ పనులు చేపట్టలేదు. ఇప్పుడు బ్రహ్మాండంగా మీ అందరికీ వర్షం వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా, ఎండ కొట్టినా కూడా ఇబ్బంది లేకుండా బ్రహ్మాండమైన మార్కెట్ కట్టిస్తున్నాము. 1 ఇయర్లో ఆ మార్కెట్ను కంప్లీట్ చేపిస్తాను. మీరందరూ కూడా అక్కడ చక్కగా చేపలు అమ్ముకునే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.